Hi friends, welcome to my channel. All friends, good morning friends, అలాగే శుభోదయం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఎంత మార్కెట్కి దిగుమతి వచ్చింది, ఎన్ని మండీలకి అనేసి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసు.
ఈరోజు వచ్చిందను సోమ ఈరోజు వచ్చిందను బేస్తవారము పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు దిగుమతి ఎంత వచ్చింది తెలుసుకుందాం ఫ్రెండ్స్. దిగుమతి అయితే కనుక ఇరవై ఒక్క ఇరవై ఒక లక్ష ఇరవై ఆరు వేల బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. ఇంకా ధరలు అయితే స్టార్ట్ అయినాయి. ధరలు లేకపోతే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనే క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల పది రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్. చూసారు కదా ఈరోజు ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి please. Thank you for watching.